Hi అండి, నమస్తే. Welcome to our channel. వర్షాలు పడుతున్నాయి కదండి, చక్కగా అయితే మనం కొన్ని కూరగాయల విత్తనాలు అలాగే ఆకుకూర విత్తనాలు అయితే నాటుకుందామండి. ఇవి వచ్చేసి మన గార్డెన్లో చెట్లకు పడినటువంటి విత్తనాలేనండి. ఈ విత్తనాలు నేను ఎలా సేకరించానో మీరు తెలుసుకోవాలనుకుంటే సీడ్స్ కలెక్షన్ వీడియో ఉందండి. వీలుంటే ఆ వీడియో నేను లింక్ అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ కొన్ని వచ్చేసి ఆన్లైన్లో బుక్ చేసినటువంటి సీడ్స్ కూడా ఉన్నాయండి. మొత్తానికి ఈ సీడ్స్ అన్నింటిని కూడా ఇలాగ కలెక్ట్ చేసి పెట్టాను. వీటన్నిటిని కూడా టెర్రస్ మీద అయితే ప్లాంటింగ్ చేద్దామండి. ఇవి వచ్చేసి ఈ పాట్స్ అన్ని కూడా బ్యాక్ సైడ్ ఉన్నటువంటి గార్డెన్లో అండి. మన వీడియోస్ ఫాలో అవుతుంటే మీకు ఐడియా ఉంటుంది, అన్ని కింద ఉన్నాయన్నమాట. ఆ పాట్స్ అన్నింటిని కూడా ఒక్కొక్కటిగా ఈ విధంగా అయితే టెర్రస్ మీదకి అయితే తీసుకొచ్చేసామండి. టెర్రస్ గార్డెన్ని మనం కొంచెం గ్రో చేద్దామనేసి. ఇప్పుడు నేను చూపిస్తున్న విత్తనాలన్నింటిని కూడా రెండు రెండు విత్తనాలండి అక్కడక్కడ పాట్లలో అయితే నాటేసాము. చక్కగా అయితే వాటర్ని అయితే ఇచ్చామండి. వాతావరణం చల్లగా ఉంది. ఇవి ఒక వన్ వీక్ టెన్ డేస్లో అయితే చక్కగా మొలకలు ఎత్తాయి ఎత్తుతాయి అన్నమాట. మొలకలు వచ్చిన తర్వాత మళ్ళీ మీకు వీడియో తీసి అప్డేట్ అయితే ఇస్తానండి. అప్పటి వరకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి గార్డెన్ మీకు ఇష్టమైనట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సజెషన్ తెలియజేస్తూ ఫాలో అవుతండి. Thanks for watching.